మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మనం మాట్లాడుకునే ఒక మంచి మాట దేని గురించి అంటే, ఎలక్షన్ జరుగుతున్నాయి కదండి. మరి ఒక మంచి నాయకుడిని మనం ఎన్నుకోవాలి కదా. నాయకుడు అనగా రాజుని మనం ఎన్నుకోవాలి. ఒక మంచి రాజుని మనం ఎన్నుకోవాలి. మరి ఎన్నుకోవాలి అంటే మనమైతే మనిషిని చూస్తాం, వాళ్ళు చేసే పనులేంటో మనకు తెలియదు, వాళ్ళు హామీలు ఇచ్చినాక నెరవేరుస్తారు లేదో మనకు తెలియదు. ఒక మంచి నాయకుడిని మనం ఎన్నుకోవాలి. అయితే మనమే ఎన్నుకోవాలా? దేవుణ్ణి మనం అడగాలి కదా. ఎందుకంటే మన బ్రతుకంతటిలో మన మరి ఎన్నుకోవటానికి, మన పరిపాలన చేయటానికి దేవునికి అధికారం ఇవ్వాలి. మన బ్రతుకంతటి మీద పరిపాలన చేయటానికి దేవునికి మనం అధికారం ఇవ్వాలి. ఇజ్రాయేల్ ప్రజల మీద మరి అధికారిగా ఉండాలని, ఒక నాయకుడు ఉండాలని మోషేని ఎన్నుకున్నారు. ఐగుప్తు చెర నుంచి విడిపించటానికి మోషేని ఎన్నుకున్నారు. మోషేని ఎన్నుకున్న తర్వాత మోషే మామగారైన ఆయన ఏం చేశాడంటే, ఇన్ని సమస్యలు నువ్వు ఒక్కడివే తీర్చలేవు, పది మంది మీద ఒక నాయకుడిని, ఒక యాభై మంది మీద ఒక నాయకుడిని, వంద మంది మీద ఒక నాయకుడిని నువ్వు పెట్టు, నీ భారాన్ని కొంచెం తగ్గుద్ది అని చెప్పేసి అనటం జరిగిందండి. అట్లా మోషే తర్వాత మరి యెహోషువ, ఇలా నాయకుల్ని దేవుడు తన ప్రజలకి ఎలాంటి నాయకుడు అవసరమో దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ సమూయేలు గారి దగ్గరకు వచ్చేసరికి సమూయేలు గారు వృద్ధుడైపోయారు. ఇజ్రాయేల్ ప్రజల్ని ఏలిన సమూయేలు గారు వృద్ధుడైపోయారు. సమూయేలు వంటి ప్రవర్తన తన కుమారులకు లేదు. కానీ దేవుడు మరి సమూయేలు నాలో ఉన్నాడు, మరి నా ప్రతి పని చేశాడు, నాలో మరి నా ప్రజలు మంచిగా ఏలారని తన కుమారులు ఎన్నుకోలేదండి. తన కుమారులు ఎన్నుకోలేదు. కానీ ఒక రాజును ఏర్పాటు చేసేసరికి కొంచెం సమయం పట్టేసరికి ప్రజలు ఏమన్నారో తెలుసా అండి? చూడండి ఏమన్నారు. మొదటి సమూయేలు ఎనిమిదో అధ్యాయము నాలుగు చూడండి. ఇజ్రాయేలుంద ఇజ్రాయేలుల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు నొద్దకు వచ్చి, చిత్తగించుము, నువ్వు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజు నియమింపుము, అంతటా మాకు న్యాయము, అతడు మాకు న్యాయం తీర్చుని అతనితో అనిరి. అంటే ఇజ్రాయేల్ ప్రజలు అడగకపోతే దేవునికి తెలియదా అండి? కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడైనా సరే మనకి ఐగుప్తు చెర నుంచి తీసుకొచ్చేటప్పుడు మాకు నాయకుడు కావాలని అడగలేదండి. దేవునికి తెలుసు తన బిడ్డలకి ఏం అవసరమో, ఎలాంటి రాజు అవసరమో ఆయనకు తెలుసు. మనుషులైతే పైన ఆకారాన్ని చూస్తారేమో, కానీ దేవుడు హృదయాన్ని చూసేవారండి. అయితే ఇక్కడ ప్రజలు దేవుడు మరి మాకు సహాయం చేస్తారని ఎదురు చూడలేకపోయారు.
దేవుడు ఒక మంచి నాయకుడిని, మా మీద ఒక మంచి రాజుని ఏర్పాటు చేస్తారని దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు మరి నిరీక్షించి ఎదురు చూడలేకపోయారు. సమూయేలు దగ్గరకు వచ్చి మాకు రాజు కావాలని అక్కడ మొదలు పెట్టారండి. మేము ఒక రాజుని ఎన్నుకుంటాం, మాకు ఒక రాజు కావాలని అక్కడ తిరుగుబాటు చేశారండి. అప్పుడు దేవుడు ఎంత బాధపడ్డారు చూడండి. చూడండి ఆరు చూడండి, సమూయేలు ఎనిమిది ఆరో వచనం చూడండి. మాకు న్యాయం తీర్చుటకై రాజు నియమింపమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలంగా ఉండిన గనక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చింది ఏమనగా, జనులు నీతో చెప్పిన మాటనన్నిటి ప్రకారం జరిగింపుము, వారు నిన్ను విసర్జించలేదు గాని తమను ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజను ఏలకుండా నన్నే విసర్జించారు. అంటే దేవుడు తనకి ఏం అవసరం, ఎప్పుడు ఏం అవసరం అని అన్నీ చూసిన దేవుణ్ణి పక్కన పెట్టారు. ఎప్పటికప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు ఎన్నో మేలులు పొందుకుంటూ కూడా దేవుణ్ణి పక్కన పడేస్తూ ఉన్నారు. దేవుని సహనము, ఓర్పు, ఓపిక కలిగి ఆయన ఇంకా తన ప్రజలను ఏలుతూ తన సహనంతో ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరం తీరుస్తూ వచ్చినా కూడా ఇజ్రాయేల్ ప్రజలు దేవుని పక్కన పెట్టి, లేదు లేదు మాకు ఇష్టమైన రాజుని మేమే ఎన్నుకుంటాం అంటే దేవుడు పెట్టిందా కాదు, దేవుడు పెట్టిన వ్యక్తి కాదు, మా మేము ఎన్నుకున్న వ్యక్తిని మాత్రమే మీరు రాజుగా పెట్టండి అని చెప్పేసి దేవుణ్ణి ఆయన వాళ్ళని ఏలకుండా, పరిపాలన చెయ్యకుండా, వాళ్ళ బ్రతుకంతటిలో కూడా దేవుని పరిపాలన లేకుండా దేవుణ్ణి విసర్జించారు. పక్కన పెట్టి వాళ్ళ సొంతంగా రాజుని ఎన్నుకోవటం మొదలు పెట్టారండి. ఆ అక్కడ ఎన్నుకోవటం మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా రాజుల్ని మనమే ఎన్నుకుంటున్నాం. దేవుని చేతకు అప్పగిస్తున్నామా? మన బ్రతుకంతలో పరిపాలన చేయమని దేవుని వేడుకుంటున్నామా? మనమైతే మనుషులను చూస్తున్నాం. వాళ్ళు ఎలాంటి మనుషులు ఎంచుకున్నారో చూసారండి. చూడండి, ఎలాంటి వ్యక్తి కావాలని ఇక్కడ అడుగుతున్నప్పుడు చూడండి, సమూయేలు గారు అడుగుతున్నారు, మీకు ఎలాంటి రాజుని మీరు ఎన్నుకోవాలనుకుంటున్నారు అని అడిగితే చూడండి, సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిది పదకొండు చూడండి, ఇలాగు ఎలాగున చెప్పాను, మమ్మును ఏలబోవు రాజు ఎట్టాంటి వాడు అనగా అతడు మీ కుమారులు పట్టుకొని తన రథమును తోలుటకును, తన రథము రథము అనగా తన కార్లు తోలుకోవటానికి, తన గుర్రములను కాపాడుటకును, తన గుర్రములు అంటే తన వాళ్ళ వస్తువులను కాపాడటానికి, మరి రథము ముందర పరిగెత్తడానికి, రథము ముందర పరిగెత్తడానికి అంటే రథము అనగా వాహనం, వాహనాన్ని ముందు పరిగెత్తే వాళ్ళు ఎవరండి? సెక్యూరిటీ గార్డులుగా అట్లా అట్లాంటిగా పెట్టుకునే రాజు కావాలని వాళ్ళే చాలా అడిగారండి. ఇంకా అక్కడ మీరు చదవండి, మనకు సమయం లేదు కానీ చదవండి, మీకు అర్థమవుతుంది. ఎలాంటి రాజు కావాలని వాళ్ళు అడిగారంటే మనకే అసలుకి నిజంగా ఇంక ఇజ్రాయెల్ ప్రజల్లోనూ ఇప్పుడు కూడా అలాంటి ప్రజలు ఉన్నారని మనకు అర్థమవుతుందండి. అయితే అలాంటి వారిని ఎన్నుకున్నప్పుడు సమూయేలు గారు వెళ్ళి చూసి సౌలు గారిని తీసుకొచ్చారండి. ఇజ్రాయెల్ ప్రజలు ఏలటని సౌలు గారిని పెట్టినప్పుడు సౌలు గారు ఏం చేశారంటే అమాలేకీయులతో యుద్ధం చేయమని పంపించారు. ఎలా యుద్ధం చేయమన్నారండి?
చిన్నపిల్లల్ని చూడొద్దు, పెద్దవాళ్ళని చూడొద్దు, గుడ్లని చూడొద్దు, మరి మరి సమస్తం ఆస్తినైనా రాజులనైనా ప్రతిదీ సంహరించరమ్మన్నారండి. ఎందుకు సంహరించరమ్మన్నారండి? ఇజ్రాయేల్ ప్రజలకు ఆపద, వారి వల్ల ఇజ్రాయేల్ ప్రజలకి ప్రమాదం కాబట్టి దేవుడు వాళ్ళని మొత్తం శేషం లేకుండా చంపేయమన్నప్పుడు నిజంగా సౌలు గారు చేసిన పనికి దేవుడు బాధపడ్డాడండి. సౌలు గారు ఏం చేశారంటే ఆ మరి అమాలేకుల రాజును తీసుకొచ్చి తన బానిసగా ఉంచుకుందామని బలంగా ఉన్న మరి గొడ్లను గొర్రెలను తీసుకొని వచ్చాడు. దేవుడు ఏం చెప్పారండి? మొత్తము చంపేయమంటే తీసుకొని వచ్చాడండి. తీసుకొని వచ్చినప్పుడు దేవుడు బాధపడ్డాడండి. దేవుడు బాధపడి ఏమన్నారు చూడండి, అక్కడే ఒక మాట ఉంటుంది. దేవుడు బాధపడి ఏమన్నారంటే చూడండి, మొదటి సమూయేలు పదిహేను పదిహేను పదకొండు చూడండి. సౌలు నన్ను అనుసరింప అనుసరింపక వెనుకు తీసి వెనక తీసిన ఆజ్ఞను గైకొనకపోయిన కనుక అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అంటే దేవుడు ఏదైతే చెప్పారో దాన్ని చెయ్యలేదు సౌలు. దేవుడు ఏమైతే చెప్పారో ఆ పని చెయ్యలేదు. దేవుడు బాధ కలిగింది. అరే, నా ప్రజల్ని ఏలటానికి ఇలాంటి వ్యక్తిని నేను ఎన్నుకున్నానా అంటే ఇలాంటి వ్యక్తిని వాళ్ళు ఎన్నుకున్నారు, దేవుడు అంగీకరించారు. మరి నేను ఇలాంటి వ్యక్తిని నేను అంగీకరించానా? నా ప్రజలకి శాపం వస్తుంది, నా బిడ్డలకి శాపం వస్తుంది అతని వల్ల అని చెప్పి దేవుడు బాధపడ్డాడండి. అలాంటి వ్యక్తిని ఇజ్రాయెల్ ప్రజలు ఎన్నుకున్నారు. మనం కూడా అలాంటి వ్యక్తులు మనం ఎన్నుకుంటున్నాం. వారిచ్చే డబ్బుల వైపు లేకపోతే వాళ్ళు చూపించే కొన్ని ఆశల వైపు ఎన్నుకుంటున్నాం. కానీ మనమే ఎన్నుకుంటున్నాం. తిరిగి మరలా మనమే వారిని తిడతను, దూషిస్తాను, అవసరమైతే వారిని కనబడితే చంపేయాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి రాజుని మరి మొదట్లో మనకు లేదా రాజుని ఎన్నుకునేటప్పుడు ఎలాంటి రాజుని ఎన్నుకోవాలని మనకు నిజంగా తెలియదండి. మనం ఎందుకంటే పైనున్న ఆకారాన్ని చూస్తాం. దేవుడు ఆకారాన్ని చూసే పైన ఆ ఆకారాన్ని చూసేవాడే కాదండి, హృదయాన్ని చూసేవారు. నా ప్రజలకు ఎలాంటి వ్యక్తి అవసరం, నా ప్రజలను పరిపాలించడానికి ఎలాంటి వ్యక్తి అవసరమని దేవుడు హృదయాన్ని చూశారు. ఇజ్రాయేల్ ప్రజలు ఎలాంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని చెప్పేసి దేవుడు ఆలోచన చేసి దావీదు గారిని ఎన్నుకోవటం మొదలుపెట్టారండి. చూడండి, సౌలు గారిని ఎన్నుకున్నప్పుడు సౌలు గారు చేసిన పాపానికి అంటే ఇప్పుడు మరి మనం ఎన్నుకుంటున్న రాజులు ధనాపేక్షకు లోబడుతున్నారు, ధనాపేక్షకు లోబడుతున్నారు. వాళ్ళు ధనాపేక్ష లోబడటం వల్ల వారిలో దురాత్మ దూరుతుంది. దురాత్మ దూరి ఈ మన ప్రజలను పరిపాలన చేయక ఒకళ్ళ మీద ఒకళ్ళు దూషించుకుంటూ ఒకళ్ళని ఒకళ్ళు చంపుకోవాలని చూస్తున్నారు, చంపుకుంటున్నారు కూడా. ఇగో దావీ సౌలు గారికి కూడా అదే వచ్చింది. దేవుడు ఎన్నుకున్న తర్వాత అతని మీద పరిశుద్ధాత్మ వచ్చింది. ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట వినక అతను పాపం చేయటం వల్ల పరిశుద్ధాత్మ వెళ్ళిపోయి దురాత్మ వచ్చింది. దురాత్మ వచ్చిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలకి ఇతను తగదు, ఇజ్రాయేల్ ప్రజలకి ఇతను తగదని చెప్పేసి మరి దావీదు గారిని ఎన్నుకోవటం మొదలుపెట్టారు. దావీదు గారు ఎన్నుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దావీదు గారి మీదకి వెళ్ళింది. మరి సౌలు గారి మీదకి దురాత్మ వచ్చింది. దురాత్మ వచ్చిన దగ్గర నుంచి సౌ దావీదు గారు గొలియాతుని చంపాడు. గొలియాతుని చంపాడు. ఇజ్రాయేల్ ప్రజలకి వాడు ప్రమాదకరం. వాడిని చంపి చంపినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలందరూ మరి దావీదుకి పదివేల స్తోత్రములు, సౌలుకి వేల స్తోత్రములు కోపం వచ్చేసింది. ఇప్పుడు కూడా అంతే కదండి, మంచిగా పరిపాలన చేసే వారి మీద కోపమును రా మరి వ్యర్థమైన మాటలు, లేనిపోయిన మాటలన్నీ దూషిస్తున్నారు కదా. ఇప్పుడు అప్పట్లో కూడా అట్లానే ఉన్నారండి. దానివల్ల కోపం వచ్చింది సౌలుకి. దావీదుని ఎలా అయినా చంపాలి, దావీదుని ఎలా అయినా చంపాలని చెప్పేసి మరి తన పాపం పొందుకున్న దురాత్మ మరి దావీదుని చంపడానికి ప్రయత్నం చేసింది. చివరికి తనే చనిపోయాడు. దావీదు గారికి ఎవరు ఎవరు ఎన్నుకున్నారు? దావీదు గారిని దేవుడు ఎన్నుకున్నారు. దేవుడు ఎన్నుకున్నప్పుడు దావీదు గారు హృదయాన్ని చూశారు. నా ప్రజలకి ఇతను సరైన వాడు, శత్రువుల నుంచి కాపాడగలడు అని చెప్పేసి ఆ తను బ్రతికినంత కాలంలో ఇజ్ మరి శత్రువులందరినీ మరి చంపేయటం జరిగింది. దావీదు గారు నలభై సంవత్సరాలు ఏకరీతిగా ఇజ్రాయెల్ ప్రజలను ఏలారు, పరిపాలన చేశారు. ఈ రోజుల్లో మనం ఒక రాజుని ఐదు సంవత్సరాలు మనం ఎన్నుకున్నాము అంటే మళ్ళీ తిరిగి అదే రాజుని మరలా ఐదు సంవత్సరాలు మనం ఎన్నుకోలేకపోతున్నాం. ఎందుకు ఎందుకు ఎన్నుకోలేకపోతున్నాం? అతని పరిపాలన బాగలేదని ఇంకొక అతనికి అవకాశం ఇస్తున్నాం. ఎందుకు? మన ఎన్నికలో సరైన ఎన్నిక లేదు. మన ఎన్నికలు సరైన ఎన్నిక లేక ఇంకొక ఇంకొకరికి అవకాశం ఇస్తున్నాం. కానీ దేవుడు నలభై సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలు ఏకరీతిగా, ఇంకొక మధ్యలో రాజు రాలేదు. కానీ దావీదు గారి పరిపాలన చేసేటప్పుడు దావీదు గారికి సమృద్ధినిచ్చారు. ఇజ్రాయెల్ ప్రజలు సమృద్ధి కలిగి ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజలు కూడా సమృద్ధి కలిగి ఉన్నారు. బానిసలుగా పెట్టుకోలేదు, బానిసలుగా పెట్టుకోలేదు, సమృద్ధిగా ఇచ్చారు. అప్పుడు అంటే దేవుడు ప్రేమిస్తే, దేవుడు పరిపాలన చేస్తే ప్రజలకు మనశ్శాంతి, మరి పరిపాలన చేసేవారికి తోడుగా ఉంటారు. ఈ రోజుల్లో మన రాజకీయ నాయకులను ఎన్నుకునేటప్పుడు వాళ్ళు మనకెన్నో మరి పథకాలను చూపిస్తున్నారు. మన వాళ్ళు ఎంత పథకాలు చూపించి ఎంత డబ్బునైతే మీకు ఇదిగో మరి నలభై సంవత్సరాలకి ఎంత అమౌంట్, స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఎంత అమౌంట్, మరి పొలాలకి ఎంత అంటే అమౌంట్ పెంచుతున్న కొందికి ఏమవుతుందంటే మన మీద భారం పడుతుంది. వాళ్ళు వాళ్ళు పెంచుతున్న కొందికి మనం ఆశపడుతున్నాం, కానీ రాబోయే రోజులు ఆ భారం అంతా మన మీద పడుతుంది. దావీదు గారి పరిపాలన చేసేటప్పుడు మరి ఇజ్రాయేల్ ప్రజలు సమృద్ధి సమృద్ధి అనే ఉన్నారు వాళ్ళు. దావీదు గారు సమృద్ధిగా ఉన్నారు. మరి ఇప్పుడు సమృద్ధి లేదు. వేరే దేశం నుంచి మనం అప్పు తెచ్చుకోవాల్సిన స్థితిలో ఉన్నాం మనం.
మరి భారం అంతా వాళ్ళు పెంచుతున్నారు, మనం ఎన్నుకుంటున్నాం, ఆ భారం అంతా మన మీద పడుతుంది. మనం గ్రహించలేకపోతున్నాం గ్రహించలేకపోతున్నాం. మరి దావీదు గారి తర్వాత తన కుమారుడైన సొలొమోన్ని ఎన్నుకున్నారు. సొలొమోను గారి సొలొమోను గారి హృదయాన్ని చూశారు. మరి ఇజ్రాయెల్ ప్రజలు ఏలటానికి ఇతను మంచి వ్యక్తి. అడిగారు సొలొమోను గారిని, సొలొమోను నిన్ను రాజుగా ఉంచాను కదా, మరి నీకేం కావాలి అంటే అడగలేదు, ధనం ఇవ్వండి అని అడగలేదు. నీ ప్రజను ఏలుటకు నాకు జ్ఞానం కావాలి, నీ ప్రజలకు తీర్పు తీర్చుటకు న్యాయం తీర్చుటకు నాకు జ్ఞానం కావాలని అడిగారు. అప్పుడు హృదయాన్ని చూశారు, సమృద్ధిని ఆయనకిచ్చారు, మంచి పేరుని ఆయనకిచ్చారు. ఆయన పరిపాలన అంతటిలో కూడా యుద్ధాలు జరగకుండా ప్రశాంతమైన జీవితాన్ని ఇచ్చారు. ఇప్పుడు మనం ఎన్నుకున్న వ్యక్తిలో మరి వ్యక్తి వల్ల మనకు ప్రశాంతం ఉంటుంది. యుద్ధాలు జరుగుతున్నాయి, కరువు కాటకాలు వస్తున్నాయి, రోగాలు రొప్పులు వస్తున్నాయి. ఆ వ్యక్తి మరి మనం ఒక వ్యక్తి ఉంచినప్పుడు ఒక్కొక్క వ్యక్తి మరి వాళ్ళ మరి వాళ్ళ లోపలున్న మరి వాళ్ళ లోపలున్న గర్వమే కానీ దేనివల్ల అయినా సరే ఒకళ్ళు వచ్చినప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకొకళ్ళు వచ్చినప్పుడు కరువులు వస్తున్నాయి, ఇంకొకళ్ళు వచ్చినప్పుడు వర్షాలు వస్తున్నాయి. మనశ్శాంతి లేదు, సమాధానం లేదు మనకి. రాజు మరి మనం ఎన్నుకున్న రాజుకి సమాధానం ఉండట్లేదు. ఎందుకు? మనకిష్టానుసారమైన వ్యక్తులు మనం ఎంచుకుంటున్నాం. దయచేసి దేవుని చేతికి అప్పగించండి. దేవా, మాకిష్టమైన రాజుని మీరు ఎన్నుకోండి, మమ్మల్ని మంచిగా పరిపాలన చేసే రాజుని మీరే ఎన్నుకోండి. మీకు మాకు తెలుసు, మీకు తెలుసు మాకు ఏం అవసరమో మీకు తెలుసు ప్రభా. ఒక మంచి రా నాయకుని మీరు ఎన్నుకోండి. ఇప్పుడు రాబోతున్న నాయకుల వల్ల క్రైస్తవులను ఎంతగానో బాధ పెడుతున్నారు. మనం ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి. దేవా, మాకు ఒక మంచి రాజుని మీరు ఎన్నుకోండి అయ్యా. మీ చిత్తం మీరు ఎలాంటి వారిని ఎన్నుకుంటారో ప్రభా, మేము లోబడి ఉంటామయ్యా. మీరు ఎలాంటి రాజుని ఎన్నుకున్నా మేము మీ ప్రతి మాటకు మేము లోబడి ఉంటామయ్యా. రాబోయే రోజుల్లో భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. క్రిస్టియన్ మరి క్రైస్తవులైన వారిని చంపుతున్నారు, బైబిళ్ళు తగలబెడుతున్నారు, చర్చిలను కూలగొడుతున్నారు, దేవుని మాట వెత్తనివ్వట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ భారం కలిగి ఒక మంచి నాయకుడిని ఎన్నుకొనుటకు భారం కలిగి ప్రార్థన చేయండి. దేవుని చేతికి అప్పగించండి. దేవా, మీ చిత్తం, మీ చిత్తం, మీరు ఎలాంటి రాజుని పెట్టినా మాకు సంతోషమయ్యా, మీరు ఎలాంటి వారిని ఎన్నుకున్నా మాకు సంతోషమయ్యా. ప్రభా, మేము చేసిందే తప్పే, మా ఇష్టానుసారంగా మేము ఎన్నుకుంటున్నాం, మా చిత్తానుసారంగా మేము ప్రవర్తించాం, దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా. ప్రతి ఒక్కరూ ఇజ్రాయేల్ ప్రజలు తప్పు చేసినప్పుడు శత్రువులకు అప్పగించారు. మరల వాళ్ళు అక్కడ పశ్చాత్తాపడి మొరపెట్టినప్పుడు, మరి ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన కాపాడారు, శత్రువుల నుంచి విడిపించారు. ఈరోజు మనం అందరం కలిసి ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలిసి ఆయన వైపు తిరిగి పశ్చాత్తాపడినయెడల దేవుడు మన ఎలా కనికరమును కృప ఆయన వాత్సల్యం చూపటానికి ఆయన దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నారు.
లేదు మాటలు పట్టించుకోకుండా, దేవుని మాటలను పెడచెవిన పెడుతూ పట్టించుకోకుండా లోకానుసారమైన ఆలోచన తలంపుల్లోనూ మీకు ఇష్టానుసారమైన రాజును ఎన్నుకున్నారా? రాబోయే రోజుల్లో భయంకరమైన స్థితిలోకి మనం వెళ్ళబోతాం. దానికి కారణం మనమే. మనమే దేవుని చేతికి అప్పగించుకోకుండా మనం ఇష్టమైన రాజులు మనం ఎన్నుకుండా వాళ్ళు పెట్టే శ్రమలు భరించాలి. మనం రాజులను తిట్టకూడదు. ఎందుకు? మనమే ఎన్నుకున్నాం. మరి శ్రమలు పడటానికి సిద్ధపడి ఉండాలి మరి. కానీ ప్రతి ఒక్కరూ దయచేసి దేవుణ్ణి అడగండి, దేవా మీ చిత్తానుసారమైన రాజుని ఎన్నుకోండి, మమ్మ మాకు ఎలా మమ్మల్ని ఎలా పరిపాలన చేయాలో రాజుకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, యుద్ధాలు జరగకుండా కాపాడండి, కరువులు రాకుండా కాపాడండి, మా మీద భారం పెట్టకుండా వారికి సహాయం చేయండి, సమృద్ధినివ్వండి వారికి, మాకు ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వండి అని మొరపెట్టుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ మీ నేను చెప్తున్న వాక్యాన్ని పెడచెవిన పెట్టొద్దండి. దయచేసి దేవుని మాటలు ఎంతైనా కొంతైనా మీ దాకా చేర్చాలని ఆశపడి ఎదురు చూస్తున్నాను, ఆశపడుతున్నాను. దేవుని పని చేయాలని ఆసక్తి కలిగి ఉన్నాను. మీ ప్రార్థన నాకు ఎంతో అవసరం. ఇంకా నేను దేవునిలో ఎదగాలి అంటే మీ ప్రార్థన నాకు ఎంతో అవసరం. దయించి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. మనం చాలా భయంకరమైన స్థితిలోకి రాబోతున్నాం. మీ ప్రార్థన నాకు ఎంతో అవసరం, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం, మీ సహాయం మరి నాకు ఎంతో అవసరం. దయచేసి ప్రతి ఒక్కరూ మీరు నా ఆకారాన్ని నన్ను చూడకండి, హృదయాన్ని చూడండి. ఆయన పని మీద భారం కలిగి ఉన్నాను. దయచేసి ప్రార్థన ఎంత అవసరం నాకు. మీరు ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోమని మరి చిన్ని ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధ పరలోకపు నా కన్న తండ్రి, మీ నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రం ప్రభా. అయా మీ చిత్తానుసారమైన రాజు మీరు ఎన్నుకోండి. అయా మాకేం అవసరమో నీకు తెలుసు ప్రభా. సమస్తము మీ చిత్త ప్రకారమే కార్యాన్ని జరిగించండి. అలాగే ప్రభా ఎంతమంది అయితే ప్రభా యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్క ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తాకండి ప్రభా. ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తెరవండి. ఇదిగో ప్రభా, నా అనాలోచనతో వినక అయా చూసి చూడనట్టు వదిలేయక ప్రభా, నా సహోదరి సహోదరులు వినగల బుద్ధి గ్రహించగల హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. ఎవరైతే ఇంకా బాప్తిసం తీసుకోలేదో ప్రభా, బాప్తిసం నేను బాప్తిసం మీరు అనుగ్రహించి రక్షణ రక్షణ దయచేయండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క సమస్య నుంచి నీ బిడ్డలకి విడుదల దయచేయండి. వారికి మీరు తోడుగా ఉండి మీరే ప్రభా వారి బ్రతుకు అంతటిలో మీరే నాయకత్వం అయా నాయకులుగా ఉండమని నజరేయుడైన యేసుక్రీస్తు శేషంలో అడిగి వేడుకొనుచున్నాం పరలోకపు నా కన్న తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి.